జర్నలిజానికి ఒక అర్థం తీసుకురావాలంటే డిఎంజే అనేటువంటి వ్యవస్థ ఏర్పడ్డది. అది సమాజంలో ప్రజల కోసం, విద్యార్థుల కోసం, యువత కోసం, ఏమో రాజకీయ నాయకుల కోసం కానీ తెలంగాణ తెలుగు ప్రజల కోసం, భారతదేశ ప్రజల కోసం ప్రస్తావన మహబూబాబాద్ నుంచి మొదలై తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రయాణం చేసి దేశానికి ఒక మార్పు తీసుకొస్తుంది. జర్నలిజం అంటే భయపడాలి, జర్నలిస్టులు అంటే భయపడదు కానీ జర్నలిజం అంటే భయపడాలి. ఆ జర్నలిజం అంటే భయపడేటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే ఏ రాజకీయ నాయకుడు గుండాగిరిని దగ్గర పెట్టుకొని ఏ జర్నలిస్ట్ని ఇబ్బంది పెడుతున్నాడో, ఏ పోలీస్ వ్యవస్థని ఇబ్బంది పెడుతున్నాడో, ఏ దేశాన్ని నాశనం చేస్తున్నాడో ఆ నాశనం చేసే వాళ్ళకే ఇవాళ డిఎంజే గుర్తు రావాలి, జర్నలిజం గుర్తు రావాలి. అన్నగారు అన్నట్టు నిజంగా జర్నలిజం అంటే ఒక కోర్సు మాత్రమే కాదు, పెద్ద ఛానల్ పనిచేయడం ఒకటే కాదు. కోర్సు ఉన్నా లేకున్నా, పెద్ద ఛానల్ అయినా లేకున్నా కంటెంట్ కరెక్ట్గా ఉండి అది కరెక్ట్ సమాచారం ప్రజల్లోకి చేరి ప్రజల్లో మార్పు తీసుకొచ్చి దేశాన్ని ఒక సరైన సవ్య మార్గంలో మార్పు తీసుకురావాలంటే ఇలాంటి సీనియర్ల సపోర్టు, సూచనలు, వాళ్ళ సలహాలు అన్నీ ఉండాలి. ప్రతిసారి ఏ సందర్భంలో నెలకు ఒకసారి, వారానికి ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఆ సమావేశంలో ప్రధానమైన అంశాల్లో శిక్షణ ఏ విధంగా ఉండాలి, జర్నలిస్ట్ యొక్క లిమిట్స్ ఏ విధంగా ఉండాలి, జర్నలిస్టు తన ఛానల్ నడుపుకుంటూ ప్రజలకు ఏ విధంగా సహాయపడే విధంగా ఉండాలి, ప్రజల నుంచి సమస్యలు వచ్చినప్పుడు ఫలానా డిఎంజేకు వెళితే సమాచారం అది పబ్లిసిటీ అవుతున్నటువంటి సంకేతం ఏ విధంగా వెళ్ళాలి, వెళ్ళిన డిఎంజే సంకేతం మళ్ళీ రా జిల్లాల వారీగా ఏ విధంగా వ్యాప్తి చెందాలి, ప్రజలకు జర్నలిజానికి ఉన్న అనుసంధానం అనేది వేగంగా కరెక్ట్గా ఏ విధంగా అది వెళ్ళాలి, ఒకవేళ కనుక లీగల్ సమస్య కనుక వస్తే దాన్ని సవ్యంగా పరిష్కరించడంలో మన యూనిట్ ఏ విధంగా పనిచేయాలి, జిల్లాల వారీగా పనిచేస్తున్న వారు గౌరవంగా జర్నలిజం అంటే ఎలా విధంగా తలెత్తుకోవాలి, ఏ రాజకీయ నాయకుడైనా ఎంత చదువుకున్న వాళ్ళైనా డబ్బున్న వాళ్ళైనా సరే సరైన మార్గానికి కనుక అడ్డుకట్టలు వేస్తే అడ్డుకట్టలు వేసే వాళ్ళ యొక్క అడ్డగోలు పనులను ఏ విధంగా నివారించాలి, దేశానికి సేవ చేయాలనేది ఈ డిఎంజే ఆధ్వర్యంలో ఈ పెద్దలందరూ కూడా మన జూనియర్లకు సలహాలు ఇచ్చి దీన్ని మంచి నడుపుతారని కోరుకుంటూ అందరికీ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.